ఒక్క చుక్క కూడా సల్ల లేకుండా చలువ చేసే కమ్మటి సల్లమిరపకాయలండి. ఒక్క రోజులో మొత్తం ప్రాసెస్ అయిపోతుందన్నమాట. ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటాయి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ సల్లమిరపకాయలు చేయడానికి 1 కేజీ మిర్చి తీసుకున్నానండి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదండి మిర్చి, చలికాలంలో కానీ ఈ సీజన్లో కానీ. ఇదిగోండి, ఈ మిరపకాయలు శుభ్రంగా కడిగేసి కాస్త ఆరబెట్టుకొని ఇదిగోండి ఇలా పొడవుగా చీల్చుకోవాలి. మామూలుగా సల్లమిరపకాయలు మజ్జిగలో వేసుకుంటే ఏంటంటే మనము తొడిమెలు తీయకుండా ఘాట్లు పెడతాం కదా, అలా కాకుండా ఇక్కడ తొడిమెలు తీసేసి పొడవుగా ఇలా చీల్చుకోవాలి. ఇలా అన్నీ మిర్చి ఇలాగే చీల్చుకోవాలండి. ఏ మిర్చి తీసుకున్నా పర్లేదండి, బజ్జీ మిర్చి తీసుకున్నా లేకపోతే నార్మల్ మిర్చి తీసుకున్నా. కాకపోతే డార్క్ గ్రీన్ ఉన్న మిర్చి మాత్రం తీసుకోవద్దండి. ఇది తెలియని వారి కోసం చెప్తున్నాను అనమాట. చాలామందికి తెలుసు ఎలాంటి మిర్చి తీసుకోవాలి ఏంటి అనేది. ఇలా అన్నీ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను. ఇలా సల్లమిరపకాయలు చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్, వన్ డేలో అయిపోతుందండి. పెద్ద పని ఏముండదు, చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి కూడా మంచిదనమాట. అండ్ అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇలా అన్నీ మిర్చి కట్ చేసుకున్న తర్వాత 4 నిమ్మకాయల రసం ఒక బౌల్లో పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను 1 కేజీ మిర్చికి 4 టీ స్పూన్స్ వాము తీసుకుంటున్నాను. మామూలుగా అయితే మిక్సర్ జార్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది. నేను ఇక్కడ రోట్లో వేసుకుంటున్నానండి, మన ఇష్టం. 4 టీ స్పూన్ వాముకు 2 టీ స్పూన్స్ ఉప్పు తీసుకోవాలి. దీన్ని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకుంటే ఒక 10 సెకండ్స్లో అయిపోతుంది. నేనైతే కరెంట్ లేదండి, అందుకని రోట్లో నూరుకుంటున్నాను అనమాట. ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇవన్నీ కట్ చేసుకున్న మిర్చిని మనం దేంట్లో అయితే సల్లమిరపకాయలు ఊరేయాలనుకుంటున్నామో ఆ జార్లో వేసుకోవాలి. నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ మిరపకాయలపై మనం ఇప్పుడు పౌడర్ చేసుకున్న వాము పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలండి. వాము అనేది హెల్త్కి చాలా చాలా మంచిది, వాతాన్ని పోగొడుతుంది, కడుపు ఉబ్బరం ఉంటే దానికి కూడా ఉపయోగపడుతుంది, చాలా విధాలుగా మంచిది మన ఆరోగ్యానికి వాము. అలాగే నిమ్మరసం అండి, 4 నిమ్మకాయల నిమ్మరసం, అంటే 1 కేజీ మిరపకాయలకు 4 నిమ్మకాయల నిమ్మరసం సరిగ్గా సరిపోతుంది. ఇలా వేసి బాగా కలపాలండి. ఇది వన్ డేలోనే మొత్తం ప్రాసెస్ అయిపోతుంది. మామూలుగా మనం సల్లమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే వేసి ఒకరోజు మొత్తాన్ని ఉంచి మళ్ళీ నెక్స్ట్ డే తీసి మళ్ళీ ఎండకు పెట్టి మళ్ళీ ఈవినింగ్ తీసి సల్లలో వేయడం 3 రోజులు అలా చేస్తాం కదా. ఇది అలా ఏం కాదు. ఇదిగోండి, బాగా కలుపుకోవాలి. కలిపి నేనేం చేశానంటే ఒకసారి చేయితో బాగా కలిపి అలాగే మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఇదిగోండి ఇలా షేక్ చేశాను అనమాట, బాగా కలుస్తుందని.
ఇదిగోండి, ఇలా చేసిన తర్వాత మొత్తానికి బాగా పట్టుకుంటుందన్నమాట. నిమ్మరసము వాము పౌడర్ బాగా కలిసిపోయి మిర్చికి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి 24 అవర్స్ అలాగే ఉంచాలి. అంటే నేను ఇవాళ ఉదయం చేసి పెట్టాను, రేపు ఉదయానికి అలాగే వదిలేసాను అనమాట. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. 24 అవర్స్ అలాగే వదిలేసిన తర్వాత ఆఫ్టర్ 24 అవర్స్ మూత తీసి చూడండి, బాగా పట్టుకుంది కదా. ఆ పౌడర్ నిమ్మరసం అనేది పచ్చిమిర్చికి బాగా పట్టేసుకుంది. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టుకున్నామంటే సంవత్సరం పైనే నిలువ ఉంటాయి. సేమ్ సల్లమిరపకాయలు ఎలా నిలువ ఉంటాయో అలాగే అనమాట. ఇదిగోండి, నేను ఇక్కడ వచ్చేసి ఎండలో ఆరబెట్టడానికి ఒక మూతపై వేస్తున్నాను, పెద్ద భగవానీ మూత అనమాట. ఇంకా వీటిని ఒక 2-3 డేస్ అలాగే ఎండబెట్టుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పైన నిలువ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్లోకి లేకపోతే దేంట్లోకైనా సాంబార్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు కానీ నంచుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట ఈ సల్లమిరపకాయలు. ఇదిగోండి, ఎండకైతే పెట్టేశాను. అలాగే ఎండకి నేను ఒక 3 డేస్ వదిలేసాను అనమాట. 2 or 3 days ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి 2 డేస్ సరిపోతుంది. ఇదిగోండి, ఆఫ్టర్ 3 డేస్ ఇదిగోండి ఇలా అయ్యాయి. బాగా క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. వాటిని పట్టుకుంటే ఇలా సౌండ్ వస్తుందండి. ఇదిగోండి, వీటిని ఇప్పుడు వేయించుకోవడమే. చాలా బాగుంటుందండి. చూడడానికి ఇలా ఉన్నాయి కానీ చాలా బాగుంటాయి టేస్ట్. ఆ వాము అండ్ నిమ్మరసం కలిసి ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. వేయిస్తుంటే కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఎంత బాగున్నాయో చూసారా? చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను సల్లమిరపకాయలు వేయించుకొని లంచ్ చేస్తున్నాను, మీరు చేసేసేయండి. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుంటాం.